లారీ డ్రైవర్ రౌడీ ఇన్స్పెక్టర్ సమరసింహారెడ్డి వంటి హ్యాట్రిక్ హిట్స్ తర్వాత నటసింహం నందమూరి బాలకృష్ణ అగ్రదర్శకుడు బి గోపాల్ కాంబినేషన్లో వచ్చిన సినిమా నరసింహనాయుడు రెండు వేల ఒకటి జనవరి పదకొండున విడుదలై ఇండస్ట్రీ హిట్గా నిలిచిన నరసింహనాయుడు నూట ఐదు కేంద్రాల్లో శత దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు హైదరాబాద్ దేవీ ఎంఎం సికింద్రాబాద్ రాజేశ్వర్ దిల్సుక్ నగర్ కోనార్ మూసపేట లక్ష్మీకళ వరంగల్ రాధిక ఖమ్మం కిన్నెరసాని కరీంనగర్ మమతా నిజామాబాద్ రాజరాజేంద్ర మహబూబ్నగర్ మహేశ్వరి కోదాడ స్వాతి ఐజా శ్రీ శివ సాయి వైజాగ్ మెలోడి గాజువాక మినీమోహిని విజయనగరం రంజనీ శ్రీకాకుళం కీర్తన అనకాపల్లి రాజా బొబ్బిలి శ్రీరామ కొత్తవలస జయటాకీస్ పార్వతీపురం నవరత్న పాయికరాపేట సూర్యమహల్ పలాస రవిశంకర్ నర్సీపట్నం శ్రీకన్య ఎస్కోట అలంకార్ చిట్టివలస నటరాజ్ చీపురుపల్లి నటరాజ్ పాలకొండ రామకళా మందిర్ రాజమండ్రి మేనక కాకినాడ తిరుమల అమలాపురం గణపతి మండపేట సూర్యమహల్ పిఠాపురం సౌగంధి తాటిపాక అన్నపూర్ణ ఏలేశ్వరం శ్రీనివాస ఏలూరు మినీ అంబిక భీమవరం వెంకట్రామ తణుకు వెంకటకృష్ణ తాడపల్లిగూడెం కృష్ణ పాలకొల్లు విజయ్ చిత్ర జంగారెడ్డిగూడెం సౌభాగ్య దేవరపల్లి వెంకటేశ్వర మొగల్తూరు దేవి జానకి కామవరకోట లక్ష్మి విజయవాడ అన్నపూర్ణ పోరంకి రాంప్రియ గుడివాడ భాస్కర్ మచిలీపట్నం రాధిక తిరువూరు శ్రీనివాస ఉయ్యూరు దీపక్ మహల్ కంచికచర్ల భావన నందిగామ విజయ టాకీస్ గుంటూరు కృష్ణమహల్ తెనాలి గైటి ఒంగోలు గోపి చీరాల సంగం నర్సరావుపేట ఈశ్వర మహల్ చిలుకులూరుపేట కళామందిర్ మంగళగిరి అన్నపూర్ణ రేపల్లె పద్మావతి సత్తెనపల్లి శ్రీనివాస పిడుగురాళ్ల జయలక్ష్మి మాచర్ల నీలిమ నెల్లూరు నర్తకి కావలి సాయి మహల్ కందుకూరు మోహన్ గూడూరు సంగం నాయుడిపేట సిఎస్ తేజ పొదిలి హరికృష్ణ దర్శి భాస్కర్ సుళ్ళూరుపేట మనోహర్ తిరుపతి వేల్రామ్ చిత్తూరు ఎంఎస్ఆర్ మదరపల్లి సాయి చిత్ర శ్రీకాళహస్తి బిఎంసి పుత్తూరు శ్రీనివాస పీలేరు షుకూర్ పిక్చర్ ప్యాలెస్ వీకోట భారత్ అనంతపురం గాయత్రి హిందూపురం శ్రీనివాస కదిరి పరమేశ్వరి తాడిపత్రి నవరంగ్ బళ్ళారి రాధిక గుంతకల్ వాసవి ధర్మవరం శ్రీదేవి కడప రవి ప్రొద్దుటూరు చాంద్ రాయచోటి సాయి పులివెందుల మారుతి రాజంపేట బిఎస్ పిక్చర్ ప్యాలెస్ రైల్వే కోడూరు మినీ శ్రీనివాస కర్నూలు ఆనంద్ నందిహాల ప్రతాప్ ఆదోని సాయిబాబా ఎమ్మెగనూరు శివ డోన్ రాజా మార్కాపురం రాధాకృష్ణ గిద్దలూరు నటరాజ్ కోయలకుంట్ల ఎస్ఎల్వి గూడూరు విఆర్ మహల్ కోడుమూరు శ్రీరామచంద్ర ఆళ్లగడ్డ లక్ష్మీ ప్రసన్న బెంగళూరు మెజెస్టిక్ బాగేపల్లి వెంకటేశ్వర శిల్లగడ్డ మయూర జగ్గైపేట నటరాజ్ కళ్యాణదుర్గం మంజు